అనమాట. మంచోళ్ళ మీద నిందలు వేయడం, మంచోళ్ళని చెడ్డగా ప్రూవ్ చేయడం, వాళ్ళ చేతగానోళ్ళ కింద తీసుకోవడం, ఇవన్నీ అనుభవాలు ఉన్నాయండి నాకు. ఎలాగొకలాగా ఇక్కడ దొంగ హేళన చేస్తున్నాడు. ఆయన ఉండేది ఆ దొంగ కూడా ఆ సిలువలోనే ఉన్నాడు. దేవుణ్ణి హేళన చేయడానికి ఏమాత్రం ఆలోచించట్లేదు, హేళన చేస్తున్నాడు. క్రీస్తువు కదా నువ్వు, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని రక్షించవా అని అడుగుతున్నాడు. చూసారా ఎంత ధైర్యంగా ఆయన దూషిస్తున్నాడట. ఏం అవసరం చూడండి, హేతువు లేకుండా కొంతమంది దూషిస్తారు మనల్ని, హేతువు లేకుండా దూషిస్తారు. అందులో బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ పక్క ఆవిడ. హేతు అక్కడ ఏముండదు, వాళ్ళ లోపల గ్రెడ్జ్ అనమాట, ఒకలాంటి వృద్ధాతిశయం, గర్వం వాళ్ళ.